Paadi Pantalu Channel వీక్షిస్తున్న రైతు సోదరులకి నమస్కారం అండి. నా పేరు డాక్టర్ విజయలక్ష్మి. నేను కృషి విజ్ఞాన కేంద్రం వెంకటరామన్నగూడెం డాక్టర్ వైఎస్ఆర్ హార్టికల్చర్ యూనివర్సిటీలో సీనియర్ శాస్త్రవేత్త మరియు హెడ్గా సేవలను అందిస్తున్నాను. ఈనాటి కార్యక్రమాన్ని పుట్టగొడుగుల పెంపకం మేలైన యాజమాన్య పద్ధతులు. ప్రస్తుతం ఉన్న ఆహార ప్రపంచంలో పుట్టగొడుగుల యొక్క ప్రాముఖ్యత చాలా విలువైంది. ఈ పుట్టగొడుగులు అనేకమైన ఔషధ లక్షణాలు కలిగి ఉండటం వల్ల క్యాన్సర్ నిరోధకంగాను, హృద్రోగులకి ఆహారంగాను, అలానే గర్భిణీ స్త్రీలకు, బెరిబెరి వ్యాధి గ్రస్తులకి ఔషధ ఆహారంగాను సిఫారసు చేస్తున్నారు. అయితే సాధారణంగా మన ప్రాంతంలో పుట్టగొడుగుల మీద అవగాహన తక్కువ. ఉత్తర అమెరికా, యూరప్ దేశాల్లో మనిషికి సగటున 2 నుంచి 3 కిలోల పుట్టగొడుగుల ఆహారంగా తీసుకుంటున్నారు. కానీ మన రాష్ట్రంలో, మన దేశంలో 20 నుంచి 30 గ్రాముల మాత్రమే ఆహారంగా తీసుకుంటున్నారు. ప్రస్తుతం దీని మీద అవగాహన పెరిగి రైతులు, గ్రామీణ యువత, డ్వాక్రా మహిళలు, చదువుకున్న యువకులు కూడా దీనిని పారిశ్రామికంగా సాగు చేయడానికి ఆసక్తి చూపుతున్నారు. పుట్టగొడుగుల సాగులో ఏ ఏ రకాలు మన ప్రాంతానికి అనుకూలం, వీటిలో సమస్యలు ఏంటి, అధిక పుట్టగొడుగుల ఉత్పత్తి సాధించడానికి మెలకువలను చూద్దాం. ఈ పుట్టగొడుగులు అన్నది శాకాహార మాంసంగా ప్రాచుర్యం పొందినప్పటికీ శాస్త్రీయంగా దీని సాగుకి కొన్ని జాగ్రత్తలు పాటించాలి. ముఖ్యంగా తల్లి పుట్టగొడుగుల మిశ్రమము, దాని యొక్క పెంపకము, అలానే దాని 4 రకాల పుట్టగొడుగుల సాగులో మేలైన యాజమాన్య పద్ధతులు పట్టినట్టయితే నాణ్యమైన పుట్టగొడుగును సాధించవచ్చు. మన ప్రాంతంలో 2000 రకాల పుట్టగొడుగులు మన దేశంలో ఉన్నప్పటికీ దానిలో 100 రకాలు తినదగినవి, దానిలో 4 రకాలకు సాగుకు అనుకూలమైన. సాగుకు అనుకూలమైన 4 రకాలు, మొదటిది అగారికస్ స్పీసీస్, రెండోది ప్లూరోటస్ స్పీసీస్. ప్లూరోటస్లో కూడా 4 రంగుల్ని మనము గులాబీ రంగు, గోధుమ రంగు, బూడిద రంగు, తెలుపు రంగు ముత్యపు చిప్ప పుట్టగొడుగులుగా సాగు చేయొచ్చు. అలానే వరిగడ్డి మీద పెరిగే పుట్టగొడుగులు, ఇంకా బటన్ మష్రూమ్ అంటే గుండి పుట్టగొడుగులు కూడా ఈ 4 రకాలు మన ప్రాంతంలో సాగుకు అనుకూలం. అనుకూలమైన వాతావరణం, ముఖ్యంగా ఉష్ణోగ్రత, గాలిలోని తేమ కీలకమైనవి. ఉష్ణోగ్రతలు సాధారణంగా 32 డిగ్రీల కన్నా తక్కువగాను, గాలిలో తేమ 80 నుంచి 85% ఖచ్చితంగా ఉండేటట్లు థర్మామీటర్తోనూ హైడ్రోస్పేతోనూ మనం నిర్ధారించుకోవాలి. ఈ యొక్క పుట్టగొడుగుల పెంపకానికి కచ్చ ఫ్లోరు లేదా తాటాకు వరిగడ్డితో వేసిన గుడిసెలు, గదులు తక్కువలో 2, ఎక్కువగా 4 గదులు ఉన్నట్లయితే నాణ్యమైన పుట్టగొడుగులను పెంచవచ్చు. ఇవి 4 రకాల పుట్టగొడుగులని యొక్క అనుకూలమైన పరిస్థితులు చూసుకున్నట్టయితే పాల పుట్టగొడుగులు 3 వారాల పాటు తక్కువ ఉష్ణోగ్రత అంటే 15 నుంచి 25 డిగ్రీల ఉష్ణోగ్రతలో పెరుగుతాయి. దీని కొరకు మనము గదులని వాటికి అనుకూలంగా పెట్టుకోవాలి. మూడో వారం నుంచి 35 డిగ్రీల సెంటీగ్రేడ్ వరకు ఉష్ణోగ్రతలు పెంచుకున్నట్లయితే 4 నుంచి 5 వారాల వరకు మనము సంవత్సరం పొడుగునా 175 కిలోల పాల పుట్టగొడుగుల్ని 1,73,000 పెట్టుబడితో సంవత్సరం పొడుగునా నికర లాభం 5,60,000తో మనము లాభదాయకంగా సాగు చేయవచ్చు. అలాగే ముత్యపు చెక్క పుట్టగొడుగులను చూసినట్లయితే ఇవి పిజ్జా, బర్గరు, హోటల్స్, రెస్టారెంట్లో అలంకరణ కొరకు ఎక్కువ డిమాండ్ ఉన్న ఆహారంగా దీన్ని వర్ణించవచ్చు. పాల పుట్టగొడుగులతో పోల్చుకున్నట్టయితే ముత్యపు చిప్ప పుట్టగొడుగులు అక్టోబర్ నుంచి మార్చి నెల అంటే చలికాలంలోని వాతావరణ పరిస్థితులకు సాగుకు అనుకూలం. అంటే ఉష్ణోగ్రతలు 24 కన్నా తక్కువగా ఉండాలి, గాలిలో తేమ 80 నుంచి 90 వరకు ఉన్నట్లయితే ఇవి అధిక దిగుబడిని ఇవ్వగలుగుతాయి. దీని కొరకు కూడా 3 గదులు సరిపోతుంది. దీని ఖర్చు కూడా పాల పుట్టగొడుగుల ఖర్చుకి సమానంగా ఉంటుంది. అయితే వీటిలో 4 దశల్లో వీటి యొక్క సాగును చేపట్టవచ్చు. ఒకటి తల్లి పుట్టగొడుగుల స్పాను పెంపకం, స్పాన్ రన్నింగు, కేసింగు, హార్వెస్టింగ్ అని 4 దశల్లో పుట్టగొడుగుల పెంపకాన్ని చేపట్టవచ్చు. తల్లి పుట్టగొడుగుల మిశ్రమాన్ని సిఫారసు చేసిన కంపెనీల నుంచి కానీ రైతు స్థాయిలో కూడా మనము వాటిని పెంచుకోవచ్చు. రైతు స్థాయిలో తల్లి పుట్టగొడుగుల మిశ్రమానికి కానీ 1 కిలో జొన్నల్ని రాత్రంతా నానబెట్టి ఉడకబెట్టి 20 గ్రాముల జిప్సము, 3 గ్రాముల సుక్రోజు, 20 గ్రాముల సున్నాన్ని కలిపి ఒక 20 రోజుల పాటు తల్లి పుట్టగొడుగుల మిశ్రమం పెంచినట్లయితే దాన్ని తిరిగి ఈ యొక్క వరిగడ్డి మిశ్రమంతో కలుపుకోవచ్చు. దీనికి తల్లి పుట్టగొడుగుల మిశ్రమం అంటే బాగా తెల్లగా బూజు పట్టిన జొన్న గింజలు. వీటిని రెండో దశలో స్పాన్ రన్నింగ్ స్టేజ్లో 3 నుంచి 5 అంగుళాల వరిగడ్డిని కత్తెరతో కట్ చేసి ఉడకబెట్టి ఆరనిచ్చి 60% తేమ ఉన్న వరిగడ్డిని 100 కేజీ పాలిథిన్ సంచుల్లో పొరలు పొరలుగా నింపి 1 కిలో వరిగడ్డికి 100 గ్రాముల తల్లి పుట్టగొడుగుల మిశ్రాన్ని అంచుల్లోనూ మధ్యలోనూ వేసి 3 వారాల పాటు చీకటి గదిలో 20 డిగ్రీల నుంచి 25 డిగ్రీల ఉష్ణోగ్రత మధ్య ఉంచినట్లయితే తెల్లని బూజు పదార్థం ఈ యొక్క వరిగడ్డిలో సంచుల్లో అలుముకుంటుంది. 3 వారాల తర్వాత వీటిని పాల పుట్టగొడుగులైనట్లయితే సూక్ష్మరహితమైన మట్టిని ఒక 3 సెంటీమీటర్లు కవర్ల పైన చించి నింపాలి. అదే ముత్యపు చిప్ప పుట్టగొడుగునట్లయితే 6 నుంచి 8 ఘాట్లను ఈ వరిగడ్డి ఉన్న స్పాన్ రన్నింగ్ సంచులని కట్ చేసినట్లయితే గుత్తులు గుత్తులుగా ముత్యపు చిప్ప పుట్టగొడుగులను మనం 4వ వారం నుంచి కోత కోయచ్చు. అదే గుండి పుట్టగొడుగులు అయినట్లయితే కంపోస్ట్ని మనం తయారు చేసుకుని కంపోస్ట్ మీద ఈ తల్లి మిశ్రమాన్ని వేసినట్లయితే 3 వారాల తర్వాత మనకు గుండి పుట్టగొడుగుల్ని మనం కోత కోసుకోవచ్చు. అలానే వరిగడ్డి పుట్టగొడుగులు అయితే వరిగడ్డిని అంచులు అంచులుగా పేర్చి వాటిలో తల్లి పుట్టగొడుగుల మిశ్రమాన్ని వేసి పాలిథిన్ కవర్లో కప్పి తేమని సరిచూసుకుంటూ, అంటే చల్లని వాతావరణంలో వరిగడ్డి తేమ కోల్పోకుండా చూసుకుంటూ 3 వారాల పాటు చూసుకున్నట్లయితే బూడిద రంగులో ఉన్న వరిగడ్డి పుట్టగొడుగుల్ని మనము ఏ విధమైన స్ట్రక్చర్స్ అంటే పాకలు కానీ ఇల్లు కానీ రేకుల షెడ్డుగా లేకుండానే రైతు స్థాయిలో వరిగడ్డి పుట్టగొడుగులను మనము కోతకు కోసుకోవచ్చు. ఈ 4 రకాల తినదగిన పుట్టగొడుగులు మన ఆంధ్ర రాష్ట్రాల్లో సాగుకు అనుకూలమైనవి. వీటిలో ప్రధానమైన సమస్య పుట్టగొడుగులు రంగు మారకుండా చూసుకోవాలి, సరైన ఉష్ణోగ్రతలో చూసుకోవాలి, గాల్లో తేమ 80% తగ్గకుండా చూసుకోవాలి. ముఖ్యంగా పుట్టగొడుగుల పెంపకం చేపట్టడానికి మార్కెట్ సదుపాయం, రవాణా సౌకర్యాలు, కూలీల కొరత, విద్యుత్, నీటి సదుపాయం ఉన్న ప్రాంతాలని, పారిశ్రామిక వాటికి దూరంగా ఉన్న ప్రాంతాన్ని ఎంచుకున్నట్లయితే రైతులు సంవత్సరం పొడిగిన నాణ్యమైన అధిక పుట్టగొడుగుల ఉత్పత్తిని చేపట్టవచ్చు. ఈ అవకాశాన్ని ఇచ్చిన Paadi Pantalu Channel వారికి నా ధన్యవాదాలు.